హాయ్ అండి, నేను మీ రాఘవరాణి. హరిహర వీరమల్లు సినిమా చెత్తగా ఉంది, బాగోలేదు, సినిమా దొబ్బింది, కలెక్షన్స్ లేవు, థియేటర్స్ ఖాళీగా ఉన్నాయని. ఏంటి థియేటరు టికెట్లు కొనేసి ఓ పది మంది లోపల పంపించి మిగతా టికెట్లు చించేసి వీడియో తీసి సినిమా ఖాళీగా ఉందని చెప్పి చెప్పిన దుర్మార్గులు వీడియోలు పెట్టారు. అందుకని చెప్తున్నాడు, ఇవన్నీ ఎన్ని చేశారు వీళ్ళు. ఈ యొక్క వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ చెత్తెదవలు ఒక డబ్బులకి కక్కుర్తిపడి పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఏడవడం తప్పితే ఈ ఎదవలకి ఏమీ చేత కాదు, ఏమీ చేయలేరని ఇంకొకసారి రుజువు చేసుకున్నారు. థియేటర్స్ ఖాళీగా ఉన్నాయని, చెత్త సినిమా అని ఏడ్చిన పందులకు చెప్పుతో కొట్టినట్టు మన director Harihara Veeramallu cinema director Jyotikrishna చెప్పుతో కొట్టిన సమాధానం చెప్పాడండి. నిన్న ప్రభు అనే సుమన్ టీవీలో ఇంటర్వ్యూ తీసుకున్నాడు. ఆయన సినీ మన ఏమంటారు, ఆయన యొక్క సినిమా రచయిత ప్లస్ ఏంటంటే ఇంటర్వ్యూలు చేసే వ్యక్తి అండి. సినిమా ఇంటర్వ్యూలు చేసే వ్యక్తి, సినిమా దానికి ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు అడి అడిగాడు జ్యోతికృష్ణ గారు. అడిగితే ఆయన ఏమో చెప్పాడు, హరిహర వీరమల్లు సినిమా ఇండియా కాదు ప్రపంచం మొత్తం మీద భారతీయ సినిమా ప్రీమియర్ షోలు అత్యధికంగా ప్రదర్శించబడిన సినిమా ఏదంటే హరిహర వీరమల్లు. ఎక్కువ కలెక్షన్ రాబడిన సినిమా అంటే హరిహర వీరమల్లు. రికార్డ్ బ్రేక్ బద్దలు చేసిందని చెప్పి స్పష్టంగా చెప్పాడు. ప్లస్ సినిమా మేమైతే ఎవరెవరికి అమ్మామో ఆ అమ్మిన కొనుక్కున్న వాళ్ళకి ఈ ప్రీమియర్ షో ద్వారానే యాభై పర్సెంట్ వాళ్ళ ఆదాయం రికవర్ అయిపోయింది. అంటే సపోజ్ యాభై కోట్లు పెట్టి కొన్నారనుకోండి, యాభై కోట్లు కూడా కొంటే పాతి కోట్లు ఆ ప్రీమియర్ షోకి వచ్చినాయండి. తర్వాత first day bumper collection, second day bumper collection. ఆ రెండు రోజుల కలెక్షన్ మామూలుగా కలెక్షన్స్ కాదండి, ఒక ఊపు ఊపింది పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే అంతే. ఆ ఊపు ద్వారా రెండు రోజులకే బ్రేక్ ఈవెన్ వచ్చేసిందండి. బ్రేక్ ఈవెన్ అంటే చాలామందికి ఏంటంటే తెలుగులో అర్థమయ్యేది చెప్తాను. సపోజ్ మనం ఒక యాభై కోట్లు పెట్టి ఆంధ్ర కొనుక్కున్నాం అనుకోండి, సపోజ్ తెలంగాణ కొనుక్కున్నాం, ఒక పాతి కోట్లు ప్రీమియర్ షోలో వచ్చి పాతి కోట్లు మిగతా మిగతా రెండు రోజులకి మామూలు సాధారణ టికెట్ డబ్బులు టికెట్ కనుక ఫస్ట్ డే ప్రీమియర్ షోకి ఆరు వందల రూపాయలు ప్లస్ జిఎస్టీ, రెండు ఫస్ట్ డే సెకండ్ డే మామూలు టికెట్లు ప్లస్ జిఎస్టీ కలిపి తక్కువ ధరలుగా ఉన్నాయి కనుక రెండు రోజులు కలిపి ఆ పాతి కోట్లు వచ్చినాయంటే యాభై కోట్లు కొంటే యాభై కోట్లు రెండు రోజులకి వచ్చేసింది సినిమాకండి. అంటే మూడు రోజులు వచ్చే ప్రతి ప్రతి పైసా లాభమే సినిమాకండి. అంటే సినిమా రెండు రోజులకి బ్రేక్ ఈవెన్ సాధించి ఘన విజయం సాధించిన హరిహర వీర సినిమాని ఈ ప్రకాష్ రాజ్ కావచ్చు, పప్పు సుద్దులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, కోతి నక్క పేరు నానిగాడు కావచ్చు, ఒకడనే ఉందండి ప్రతి ఎదవ వైసీపీ ఎదవలు ఏడ్చి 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 ఎన్నో సోషల్ మీడియాలో పెట్టారు సినిమా ఫెయిల్ అయింది. అలాగే మీరు అలాగే ఈ యొక్క ఈ ఎన్టీవీ ఒకటి, సాక్షి టీవీ ఒకటి, టీవీ నైన్ ఒకటి, కొన్ని టీవీలు ఉన్నాయండి, దిక్కుమాలిన టీవీలు. వీళ్ళంటే విజయం సాధించలేదు అది అని వాగే విజయం సాధించలేదు వాకి సాక్షి మీడియాకి, ఎన్టీవీకి, టీవీ నైన్కి, మిగతా సోషల్ మిగతా టీవీ టీవీలకి, అలాగే సోషల్ మీడియాలో దిక్కుమాల సోషల్ మీడియాలని ఎవరైతే జగన్కి వంత పాడి ఒత్తాసు పాడిన దరిద్రులు ఉన్నారో, నిత్య దరిద్రులు ఉన్నారో, పేటీఎం బ్యాచ్ ఉన్నారో వాళ్ళందరికీ ఎదలందరూ కూడా ఇప్పుడు ఈ విజయంతో పవన్ కళ్యాణ్ గారి సినిమా రెండు రోజులకే డబ్బులు తెచ్చుకున్న సినిమాని, విజయం సాధించిన సినిమాని వీళ్ళు ఫ్లాప్ అని చెత్త అని చెప్పిన ఎదవలు ఇప్పుడు ఆ తలలు ఎక్కడ పెట్టుకుంటారు? స్వయంగా నిర్మాత డిక్లేర్ చేశాడు, స్వయంగా నిర్మాతే డిక్లేర్ చేశాడు సినిమా విజయం సాధించింది అనుకో, ఆ బ్రహ్మాండ విజయం సాధించింది, రెండు రోజులకే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి, మూడు రోజులు లాభాలు అని చెప్పి చెప్పకే చెప్పాడు. వీళ్ళందరూ తల్ల ఎక్కడ పెట్టుకుంటారు ఈ సన్నాసదోళ్ళు, ఈ దుర్మార్గులు, దుష్టులు, పనికి మాలదోళ్ళు, ఛీ దుర్మార్గులారా, రే తప్పుడు మాటలు మాట్లాడిన ఎదవల్లారా, మీరు ఎంత ఏడ్చినా మీరు ఎంత ఏడ్చినా ముఖ్యంగా వైసీపీ ఎదవలకి చెప్తున్నా, మీరు ఎంత ఏడ్చినా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని తగ్గించలేరు, ఆయన స్థాయిని తగ్గించలేరు, ఆయనకి ఇంత మచ్చ కూడా పెట్టలేరని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీరు చేసిన గాలి పనులకి, పిచ్చి పనులకి పిచ్చి ఎదవలు అయిపోయారు తప్పితే ఏమీ కాలేదు. పవన్ కళ్యాణ్ సినిమా బ్రహ్మాండ విజయం సాధించింది. ఖచ్చితంగా ప్రతి నిర్మాత, ప్రతి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళందరికీ నిర్మాత డబ్బులు వచ్చేసి ఆయనే చెప్పాడు స్వయంగా. ఓటీటీ రైట్స్ కావచ్చు, శాటిలైట్ రైట్ కావచ్చు, ఈ మ్యూజిక్ అన్నీ కలిపితే ఆయన డబ్బులు ఆయనకు వచ్చేసి అని చెప్పాడు. ఈ వచ్చిన లాభాల్లో కొంత డబ్బులు ఆయనకు వస్తే, మూడు రోజులు వచ్చిన లాభాల్లో ఆయన కొంత షేర్ వస్తుంది. హాయిగా ఆయన పార్ట్ టూ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంత విజయం సాధించిన సినిమాకి మీ ఏడ్చినందుకు మీరు మాకు మీరు ఎంత చేసినా పవన్ కళ్యాణ్ ఏం చేయలేరని ఈ వీడియో తెలియజేసి విలువిస్తున్నాను. జై జనసేన, జై హింద్. పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే సూపర్ హిట్ అవ్వాల్సిందే, ఆయన సినిమాని ఎవ్వరు ఆపలేరు, ఇది వాస్తవం. జై జనసేన, జై హింద్.